మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నటువంటి మాల దేవదారు మాల. దేవదారుని ఎందుకు పేరు వచ్చిందంటే దేవతలు ఎక్కువగా ఈ చెట్ల మధ్యలో తిరుగుతారు. హిమాలయాల్లోనే ఉంటాయి ఈ చెట్లు, మరి అటువంటి అరుదైన ప్రాంతాల్లోనే ఉంటాయి అనేసి పెద్దల మాట. అందులో బ్రాస్లెట్ మాల. ఇక్కడ మన దేవదారుని వింటామే కానీ ఏకంగా అటువంటి మాలే మన దగ్గరకు వస్తుంటే ఎంత అదృష్టం అంటే దేవతా శక్తి ఎక్కువగా ఆ యొక్క ఆరాలో ఉన్నటువంటి ఈ యొక్క పవిత్రమైనటువంటి మాల ఇది. ఇది రాసులతో సంబంధం లేకుండా, జ్యోతిషం సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు వేసుకోవచ్చు. మరి దైవ సాధనలో ఉన్న వాళ్ళు, మరి ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు అందరూ కూడా వేసుకోవచ్చు. అందులో బ్రాస్లెట్ చేతికి వేసుకోవచ్చు, మాల మెడలో ధరించవచ్చు. ధారణమాల అయితే ధారణమాలగానే పెట్టాలి, జపమాల అయితే జపమాలగానే పెట్టాలి. దాన్ని దాన్ని సపరేట్ తీసుకోవాలి. చాలా తక్కువ ధరకు పవిత్రమైనటువంటి, అత్యంత పవిత్రమైనటువంటి దేవదారు వృక్షంలోంచి తీసినటువంటి ఈ మాలను మీరు తీసుకుని దైవశక్తికి దైవానుగ్రహం పొందుతారని ఆశిస్తున్నాను.